ప్రతి మనిషి జీవితంలో ఒక ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. అసలు మరణం అంటే అంతా అయిపోయిందా, లేదా ఆత్మ అనేది ఏమైనా ఉందా అని. ఈ ప్రశ్నకు సమాధానం శ్రీకృష్ణుడు వేల ఏళ్ల క్రితమే ఇచ్చారు. ఇది భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 20 శ్లోకంలో ఉంది.
న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
ఈ శ్లోకము శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినది. ఇది ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది. దీని యొక్క భావం ఏంటంటే, ఈ ఆత్మకు జననము లేదు, ఇది ఎప్పుడూ మరణించదు, ఇది ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది. శరీరం నశించినప్పుడు కూడా ఆత్మకు ఏమీ కాదు. ఆత్మ అనేది అజన్మ, నిత్యము, పురాతనము, శాశ్వతము. శరీరం చనిపోయినప్పుడు ఆత్మ చనిపోదు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏ సందర్భంలో ఈ విషయం చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జునుడు యుద్ధానికి సిద్ధం కావడం లేదు. తన బంధువులను చంపడం పాపమని భావిస్తున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు ఎవరిని చంపలేవు, ఎవరూ చనిపోరు. శరీరం మాత్రమే నశిస్తుంది కానీ ఆత్మ అనేది ఎప్పటికీ ఉండే ఒక శక్తి. మనందరం మన శరీరంతో గుర్తించుకుంటున్నాం. నిజానికి మనం శరీరం కాదు, మనం ఆత్మ. ఉదాహరణకి మనము పాత బట్టలు పాడైతే కొత్త బట్టలు వేసుకుంటాం కదా. పాత బట్టలు పడేసి కొత్త బట్టలు ఎలా వేసుకుంటామో అలాగే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని పొందుతుంది. బట్టలు మారినా మనం మారము, శరీరం మారినా ఆత్మ మారదు. ఇది శ్రీకృష్ణుడు చెప్పిన సత్యం. ఇంకో ఉదాహరణ మనం చూసుకుంటే, ఒక విత్తనం మట్టిలో పడితే అది చనిపోయిందనిపిస్తుంది, కానీ అది వాస్తవానికి చనిపోలేదు. దానిలోని జీవశక్తి ఒక కొత్త మొక్కలా పుడుతుంది. అలాగే మన శరీరం నశించినప్పటికీ ఆత్మ కొత్త రూపంలో పుడుతుంది. శరీరం కేవలం మారుతుంది కానీ నశించదు. అలానే ఒక బల్బు కాలిపోయిందంటే దానిలోని విద్యుత్ చనిపోయినట్టేనా? లేదు కదా. విద్యుత్ మళ్ళీ ఒక కొత్త బల్బులో వెలుగుతుంది. శరీరం బల్బు లాంటిది, ఆత్మ విద్యుత్ లాంటిది. బల్బు పాడైతే దాన్ని మార్చుకుంటాం గాని విద్యుత్ ఎప్పటికీ పాడవదు. అలాగే ఆత్మ ఎప్పటికీ నశించదు. ఒక శరీరం బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి వృద్ధాప్యంగా మారుతుంది. కానీ మనం ఉన్నాం కదా. శరీరం మారినా మనం అదే వ్యక్తి. దీని యొక్క భావం ఏంటంటే ఆత్మ ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ సత్యం మనలోని భయాన్ని తొలగిస్తుంది. మరణం అంటే అంతం కాదు, రూపం మార్పు మాత్రమే. ఒక నదీ జలాలు సముద్రంలో కలుస్తాయి. అవి కనబడకపోయినా అవే జలాలు సముద్రంలో ఉంటాయి. అలాగే ఆత్మ తన మూలానికి చేరుతుంది. మనము పుట్టినరోజు జరుపుకుంటాం, మరణానికి భయపడతాం. భగవద్గీత ఏం చెప్తుంది అంటే, ఆత్మ ఎప్పటికీ చనిపోదు. అందుకే ధర్మబద్ధంగా భయం లేకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు చేయు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, శరీరం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం. ఎవ్వరూ చనిపోరు, రూపం మారుతుంది కానీ ఆత్మ ఎప్పటికీ మారదు. మీకు ఈ గీత బోధ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.